సో మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే సో ఇప్పుడే మీరు విజిట్ కండి రాజ్బన్నీ సూరత్ గుజరాత్లో. ఎందుకంటే మన దగ్గర ఒక వీక్లో ప్రతి ఒక్క న్యూ వెరైటీ న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటాయి. ఇది వచ్చేసి ఫుల్ your cotton మెటీరియల్లో, ఇది కూడా వచ్చేసి మనకు కోట్ సైడ్ వెరైటీ అన్నమాట. సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. బోటం కూడా మనకు ప్లెయిన్ బోటం ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్లో. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. కోట్ సైడ్ వెరైటీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సూపర్ డిజైన్స్ అని చెప్పుకోవచ్చు. కలర్ చార్ట్ చూడవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో మీకు సైజెస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. సాడీ వచ్చేసి 75 రూపీస్లో, కుర్తీ వచ్చేసి కేవలం 99 రూపీస్లో. అండ్ ప్రతి ఒక్క వెరైటీ. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Raj Bunny Surat గుజరాత్లో. ఇవాళ నేను మీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను. కుర్తీస్లో మొత్తం వచ్చేసి మిక్స్ డిజైన్స్, అంటే ప్రతి ఒక్క కలెక్షన్ ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. అవును ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనకు single kurti, 2 piece, 3 piece all ప్రతి ఒక్క వెరైటీ అంటే న్యూ స్టాక్ వచ్చేసాయి. ఎందుకంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో చాలా ఫెస్టివల్ ఉన్నాయి కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. సూపర్ కలెక్షన్ వచ్చాయి. సో మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే సో ఇప్పుడే మీరు విజిట్ కండి రాజ్బన్నీ సూరత్ గుజరాత్లో. ఎందుకంటే మన దగ్గర ఒక వీక్లో ప్రతి ఒక్క న్యూ వెరైటీ న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటాయి. సో ఏం మాత్రం మనం ఆలస్యం చేయకుండా ఫస్ట్ కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ యాక్టిల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీరు చూసుకోవచ్చు 2 పీస్లో ఎంత సూపర్ వెరైటీ అని. అండ్ దీంతో వచ్చేసి మనకు డైరెక్ట్ కోట్ సెట్ వెరైటీ ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సూపర్ డిజైన్స్ అని చెప్పుకోవచ్చు. కలర్ చార్ట్ చూడవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో మీకు సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. M, M, L, XL, XXL ఈ విధంగా మీకు ప్రతి ఒక్క దాంట్లో సెట్ వైజ్ వస్తాయి. ఏది తీసుకున్నా కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలి. మీరు చూసుకోవచ్చు ఇక్కడ బోటమ్ అండ్ వచ్చేసి మనకు కోట్ సెట్ వెరైటీ అనమాట. సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అండ్ దీంట్లో మీకు వచ్చేసి మాత్రం కలర్ చార్ట్ మాత్రం సింగిల్ కలర్ వస్తుంది. ప్రతి ఒక్క దాంట్లో మీకు 4 పీస్ సెట్ అనేది కంపల్సరీగా వస్తుంది. సెట్ వైజ్ తీసుకోవాలి. సో ఇప్పుడే మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మినిమం వచ్చేసి మీరు తక్కువ తక్కువలో వచ్చి మీకు మార్జిన్ పెట్టుకొని మీరు సేల్ చేసినట్టయితే మీ బిజినెస్లో కూడా చాలా అద్భుతంగా గ్రోత్ అనేది లభిస్తుంది. అవును పేరు మిన్నా కరెక్ట్. ఎందుకంటే మన దగ్గర వచ్చేసి ఇక్కడ మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో కలెక్షన్ లభిస్తాయి. చాలా తక్కువ రేట్లో మీకు ఇక్కడ వచ్చేసి సాడీ వచ్చేసి 75 రూపీస్లో, కుర్తీ వచ్చేసి కేవలం 99 రూపీస్లో అండ్ ప్రతి ఒక్క వెరైటీ ఈ విధంగా చాలా తక్కువ రేట్లో మీకు ఫ్యాక్టరీ అవుట్లెట్ రేట్లో డైరెక్ట్ మీకు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో మీకు ఇక్కడ కలెక్షన్ లభిస్తాయి. డైరెక్ట్ ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి మీరు రీటైల్ కౌంటర్లో ఒకవేళ మీరు సేల్ చేసుకోవాలనుకుంటే తక్కువ స్టార్టింగ్లో ఒకవేళ మీరు స్టార్టింగ్ బిజినెస్ అనుకోండి కొంచెం తక్కువ మార్జిన్ పెట్టుకోవాలి. ఎందుకంటే మీ దగ్గర కస్టమర్ కంటిన్యూగా వస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క వాళ్ళకి తక్కువ రేట్లోనే కావాలి కాబట్టి. సో స్టార్టింగ్ మీరు కొంచెం తక్కువ మార్జిన్ పెట్టుకుంటే ఏంటంటే మీ బిజినెస్లో గ్రోత్ అనేది స్టార్టింగ్ అయిపోతుంది. సో ఆ విధంగా మీ బిజినెస్ అనేది మీరు పెంచుకొని పోవచ్చు అనమాట. సో ఏ వెరైటీ తీసుకున్నా కూడా మీరు ఫస్ట్ స్టార్టింగ్లో తక్కువ మార్జిన్ పెట్టుకోండి. నేను చెప్పింది అయితే మీకు అర్థమైంది. నెక్స్ట్ టైటిల్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఇంకో వెరైటీ ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫుల్ your cotton మెటీరియల్లో, ఇది కూడా వచ్చేసి మనకు కోట్ సైడ్ వెరైటీ అన్నమాట. సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. బోటం కూడా మనకు ప్లెయిన్ బోటం ఇచ్చారు, కాంట్రాస్ట్ కలర్లో. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు.
సో ఇలాంటి కలెక్షన్ మీకు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన అప్పుడు నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళకు వాట్సాప్ చేయండి. మీకు ఒకవేళ లింకులో ఏమైనా మీకు అర్థం కాకపోతే డైరెక్ట్ మీరు వీడియో కాలింగ్ చేయొచ్చు. వీడియో కాలింగ్ చేసి డైరెక్ట్ ఇవన్నీ పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట. మన దగ్గర వెరైటీ వచ్చేది డ్రెస్ మెటీరియల్, సారీస్, ఈ విధంగా సింగిల్ కుర్తీలో ప్రతి ఒక్క వెరైటీ అని చెప్పాను కదా. దాంతోపాటు gown, crop top, Indo western, sharara, gharara, ఇలా ప్రతి ఒక్క కలెక్షన్ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ మీకు లభిస్తాయి కలెక్షన్. ఇంకోటి వెరైటీ చూడొచ్చు, ఇది చూడండి. ఇంకా మన దగ్గర కలెక్షన్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. సో వీడియోలో ప్రతి ఒక్క శాంపుల్ నేను చూపించలేను కాబట్టి సో ఈ విధంగా మీకు బోటం చూడండి, ఫుల్ లెంత్ మీకు బోటం కూడా లభిస్తాయి. ఇక్కడ మీకు కలెక్షన్ చూసుకోవచ్చు. టోటల్ వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్ మీద మనకు దుపట్టా లభిస్తాయి. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. కలర్ చార్ట్లో దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. కలెక్షన్ చూసుకోవచ్చు, న్యూ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. వీ నెట్లో మనకు ప్రతి ఒక్క వెరైటీ చూసుకోవచ్చు. దీంట్లో సైజు కూడా నేను చెప్పాను, M, L, XL, XXL, ఈ విధంగా ప్రతి ఒక్క దాంట్లో సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మీరు వెరైటీ చూసుకోవచ్చు, ఈ విధంగా మీరు చూసుకోవచ్చు కోడ్ సెట్లో. సో ఇప్పుడు వచ్చేసి మనకు చాలా ఫెస్టివల్ వస్తున్నాయి. సో ఈ విధంగా మీరు వెరైటీ మీరు షాప్లో కనుక పెట్టుకుంటే మనం టోటల్ ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్ మీరు సూరత్లో మొత్తం తిరిగినా కూడా ఎక్కడ లభించదండి ఫ్రెండ్స్. ఇది మాత్రం నిజం చెప్తున్నాను. ఈ విధంగా కలెక్షన్ చూసుకోవచ్చు, బోటం 2 పీస్ అన్నమాట. సో ఇంకా మీకు వెరైటీ ఒకవేళ కావాలి అనుకుంటే ఇప్పుడే మీరు స్క్రీన్ పైన అప్పుడు నెంబర్ కాల్ చేయండి. మన తెలుగు వాళ్ళ స్టాఫే ఉన్నది. సో మీరు ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా క్లియర్గా తెలుసుకోండి. సో బిజినెస్ అంటే బిజినెస్ గురించి అడగాలనుకుంటే బిజినెస్ గురించి అడగవచ్చు. ఎలాంటి విషయం మీరు కనుక్కోవాలి, మీరు డౌట్లు ఉన్న ప్రతి ఒక్కటి క్లియర్ చేసుకోండి. ఒకవేళ మీరు సూరత్కి వస్తున్నారంటే కంపల్సరీగా ఒకసారి మీరు విజిట్ కండి. ఇక్కడ లుకింగ్ టచ్ ఇన్ ఫ్రీ అన్నమాట. సో మీరు వచ్చి చూడండి, దాని తర్వాత మీరు అర్థం చేసుకోండి. సో మీకు తీసుకో ఎంత ఏ వరకు తీసుకోవాలో ప్రతి ఒక్కటి మీరు కామెంట్లో అభిప్రాయాన్ని తెలియజేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఇలాంటి మరికొన్ని కలెక్షన్ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ధన్యవాదాలు.